హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము పెళ్లి బంతుల్లో వడ్డించే దొండకాయ ఫ్రైని సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా దొండకాయ ఫ్రై చేసుకుంటే సాంబార్, పప్పు ఎందులోకైనా సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను ముందుగా ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వీటిలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు దొండకాయల్ని లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడు దొండకాయ లోపల ఉన్న చెమ్మ అనేది బయటకు వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కొంచెం డ్రైగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వాటర్ అయినా వేసుకొని పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, దొండకాయ ముక్కలకి మనం వేసుకున్న మసాలా పిండి అనేది బాగా పట్టుకుంది. ఇలా కలుపుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న దొండకాయల్ని ఇలా వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపోయాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు సైడ్లకి తిప్పుతూ బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక చిల్లులు గంటలో వేసుకొని ఆయిల్ అంతా వడిచిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా పల్లీలను బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకొని వీటిని పక్కన ఉంచుకోండి. ఇలా దొండకాయల్ని డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న వేరుశెనగ పప్పుని, కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక చిటికెడు ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి టాస్ చేసుకోవాలండి. ఈ విధంగా టాస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెడ్డింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.